Polling కోసం సొంతూళ్లకు నగరవాసులు క్యూ కట్టారు. దీంతో టోల్ ప్లాజాల దగ్గర వాహనాలు బారులు తీరాయి. పంతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాల రద్దీ నెలకొంది. తెలుగు రాష్ట్రాల్లో ఎల్లుండి పోలింగ్ జరగబోతోంది. ఓటు హక్కు వినియోగించుకునేందుకు సొంతూళ్లకు నగరవాసులు వెళ్తున్నారు. హైదరాబాద్ విజయవాడ రహదారిపై వాహనాల రద్దీ కొనసాగుతోంది. పోలింగ్ కోసం సొంతూళ్లకు నగరవాసులు క్యూ కట్టారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శంకర్ అందిస్తారు. శంకర్.
ఆ రైట్ మాధురి, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న టోల్ ప్లాజాల వద్ద వాహనాల రద్దీ భారీగా పెరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా యాదాద్రి జిల్లా భువనగిరి భువనగిరి యాదాద్రి జిల్లాలో ఉన్న చౌటుప్పల్ పంతంగి టోల్ ప్లాజా వద్ద అయితే భారీ వాహనాల రద్దీ అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈ నెల పదమూడున రెండు తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా తమ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి సొంత గ్రామాలకు వెళ్తున్నారు ప్రయాణికులు. అయితే హైదరాబాద్ వీడి వాళ్ళ పల్లెలకు వెళ్తున్న క్రమంలో టోల్ ప్లాజాల వద్ద అయితే బాగా వాహనాల రద్దీ పెరిగిందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి ఏదైతుందో ఈ జాతీయ రహదారిపై మూడు టోల్ ప్లాజాలు ఉన్నాయి. పంతంగి, కొర్లపాడు, చిలకలు మూడు టోల్ ప్లాజాల వద్ద కూడా ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే గత రెండు రోజులుగా ఆ ఈ ట్రాఫిక్ ఏదైతే ఉందో ఈ ట్రాఫిక్ భారీగా పెరిగిందని చెప్పుకోవచ్చు. గతంలో కంటే అంటే రోజుకి రోజువారీగా పోయే వెహికల్ కంటే త్రిబుల్ వెహికల్ వెళ్తున్నాయని చెప్పేసి మూడింతల ఆ రెట్టింపు వెళ్తున్నాయని చెప్పేసి టోల్ ప్లాజా సిబ్బంది చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. వాహనాల రద్దీపై అయితే ఇప్పటికే టోల్ ప్లాజా సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారు. ఆ టోల్ బూతులకు అదనంగా కూడా వాళ్ళు బూతులను ఏర్పాటు చేసి వాహనాలు టోల్ ప్లాజా వద్ద నిలబడకుండా ఎప్పటికప్పుడు వాహనాలు వెళ్ళిపోవడానికి ఫాస్టాగ్ ఏర్పాటు చేశారు. ఫాస్టాగ్ స్కానర్లతో పాటు ఎప్పటికప్పుడు వెళ్ళిపోయేటట్టు టోల్ ప్లాజా సిబ్బంది అయితే అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు.
Okay right
ముఖ్యంగా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఓటు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి భారీగా హైదరాబాద్ పట్టణాన్ని విడిచి పల్లెలకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ఈసీ కూడా ఎలక్షన్ ఆఫీస్ ఎలక్షన్ ఆఫీసర్ కూడా ఇందుకు తగ్గట్టు అన్ని అన్ని సమాచారం అందించారు.
right
Vote save vote save India అనే నినాదాన్ని తీసుకొచ్చారు. అందుకు తగ్గట్టు అన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి ఈసీ కూడా చెప్పడంతో టోల్ ప్లాజాల వద్ద ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పుకోవచ్చు. ప్రయాణికులు కూడా పట్టణం విడిచి వెళ్తున్నారని చెప్పుకోవచ్చు మాదిరి.
right thank you Shankar.